ఫ్రెండ్స్, చెప్తే నమ్మరు కానీ నేను ఒక గవర్నమెంట్ సర్టిఫైడ్ కంపెనీలో వర్క్ చేస్తూ డైలీ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకుంటున్నాను. ఈ కంపెనీ టూ ఇయర్స్గా రన్ అవుతుంది. ఓకేనా? ఇది నా డాష్ బోర్డు. ఈ రోజు నేను ఎర్న్ చేసుకున్నటువంటి అమౌంట్ ఇది సిక్స్ హండ్రెడ్ ట్వంటీ రూపీస్ అనేది ఎర్న్ చేశాను. అండ్ నెక్స్ట్ నా all time income forty three thousand వరకు ఎర్న్ చేశాను. ఓకేనా? నేను ఈ కంపెనీలో చేరిన తర్వాత నాతో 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 పాటు చాలామంది వర్క్ చేసుకుంటూ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకుంటున్నారు. చూడండి, లీడర్ బోర్డు ఒకసారి చూడండి. వీళ్ళందరూ కూడా ఈ కంపెనీలో వర్క్ చేస్తూ డైలీ ఇన్కమ్ అనేది ఎర్న్ చేసుకుంటున్నారు. ఓకేనా? అండ్ నా విత్డ్రాల్ ప్రూఫ్స్ మీకు మీకు చూపిస్తాను, ఒకసారి చూడండి. ఓకేనా? నా పే అవుట్స్ ఇప్పటి వరకు నేను ఎన్ని విత్డ్రాల్ పెట్టాను అనేది ఇప్పుడు మీకు చూపిస్తాను చూడండి. ఓకేనా? చూడండి, డేట్ వైజ్గా నేను నేను పెట్టినటువంటి విత్డ్రాలు. ఓకేనా? ప్రతి విత్డ్రా కూడా సక్సెస్ఫుల్ అనేది అయ్యింది, నా నా బ్యాంక్ అకౌంట్ క్రియేట్ అయ్యింది. ఓకేనా? మీరు ఈ కంపెనీలో నాతో పాటు వర్క్ వర్క్ చేయాలనుకుంటే నాకు ఇక్కడ హాయ్ అని కామెంట్ చేయండి. ఓకేనా? నెక్స్ట్ ఈ వీడియో మీద స్క్రోల్ అవుతున్న వాట్సాప్ నెంబర్కి హాయ్ అని మెసేజ్ చేయండి, నేను వర్క్ డీటెయిల్స్ అనేవి పంపిస్తాను. Okay, thank you friends.